ఒకటి మనిషికి ఒకటి అందరికి వస్తాయి.
అందరికి లెక్కతోటి తెచ్చి అందరికి పేర్లు చెప్పుకుంటూ మరి నేను ఆగస్టు పదిహేను వరకు మరి నూటికి నూరు రూపాయలు ఈ రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతా అని రేవంత్ రెడ్డి అన్నప్పుడు ఇంకా మీరు మరి దానికి మరి సంశయపడవలసిన అవసరం లేదు. మరి ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇండ్లు వస్తాయి, ఇందిరమ్మ ఇండ్లు. ఇదివరకు మనకు గత ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్లు అన్నది ఒక దళిత బంధు మీ దగ్గరికి మాత్రం ఒక ఇరవై ఒక్క మందికి వచ్చింది, కానీ అది ఎక్కడ కూడా రాలేదు. సరే, దళిత బంధు కాకుండా కూడా అంతకన్నా ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు S C plan and sub plan అని పెట్టి ప్రతి సంవత్సరానికి ముప్పై వేల కోట్ల రూపాయలు ఇచ్చేది. అప్పుడు అన్ని సబ్సిడీల మీద మనకు అన్ని ప్రతిదీ వచ్చేది. ఇప్పుడు మాత్రం ఆ పథకాలే లేవు. సరే, దళిత బంధువులు పక్కకు పెట్టినా దాని గురించి వేరే దానికైనా విశిష్టమైన రూపంగా ప్రతి ఒక్కరికి ఏ విధంగా ఎస్సీలకు మరి ఏ విధంగా మేలు చేయాలనే సబ్ ప్లాన్ ప్రకారం చేసుకుంటూ ముందుకు పోయేటువంటి కార్యక్రమం కూడా తీసుకోబోతుంది. ఇప్పుడు ఇప్పుడే చెప్పాను, రెండు వేల ఐదు వందలకు మీ సంక్షేమ అవసరం లేదు, రుణమాఫీ రెండు లక్షలు అది లేదు. మీరు ఆగస్టు పదిహేను వరకు అయిపోతుంది, మీకు అందరు క్లియర్గా అయిపోతుంది. కొత్త రుణాలు కూడా తీసుకోవచ్చు. ఆ రుణాలకు కూడా మీరు వడ్డీ కట్టవలసిన అవసరం లేదు, ప్రతి సంవత్సరం రిన్యూ చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక అన్నిటికన్నా ముఖ్యం ఏదైతుందో ప్రతి గ్రామానికి నలభై యాభై ఇండ్లు కూడా శాంక్షన్ చేస్తాము ఐదు లక్షల రూపాయల ప్రకారము. ఇండ్లు లేని వారికి అంటే జాగా స్థలం, ఇంటి స్థలం లేకుంటే అట్లాంటి వారికి కూడా ఒక లక్ష రూపాయల ఇంటి కోసం అంటే జాగా కోసం కూడా సహాయం చేసేటువంటి కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. మరి ఇదివరకు ఇప్పుడు నాగభూషణం ఉండే సర్పంచ్, అప్పుడు మీ దగ్గర భూమరాజం ఉండే, అప్పుడు ప్రతి గ్రామాన రెండు వందల ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, మీకు అందరికి తెలుసు. అదే ప్రకారంగా ఇప్పుడు దాని అప్పటికి ఉన్నట్టు ప్రకారం అప్పుడు అరవై డెబ్బై ఎనభై లక్ష ఎనభై వేల వరకు ఇచ్చినాం. కానీ ఇప్పుడు ఎస్టీ ఎస్టీలకి లక్ష వరకు కూడా ఇచ్చినాము. ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఉంది. దానికోసం వాటి మాటలు కాదు, మొన్నటి మార్చిలో బడ్జెట్లో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కూడా అక్కడ పక్కకు పెట్టడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏం చేసింది అంటే మీరు ఒక్కసారి మేము తాళాలు తీసుకొని పోగానే అక్కడ రూపాయి లేదు, అప్పుల కుప్ప తప్ప ఏడు లక్షల అప్పు ఉంది, అదే ఉంది. కానీ ఏమో చేద్దాం, అందుకోసమే కొద్దిగా సమయం, నెల రెండు నెలలు, వంద అన్నాం కాబట్టి వంద యాభై రోజులు కావచ్చు. ఈ కార్యక్రమం మొత్తానికి మొత్తం ఏదైతే ఆరు గ్యారంటీలలో ఉన్నటువంటి పదమూడు విభాగాలను పదమూడు పదమూడు విభాగాల్లో ఇంకోటి విద్యార్థుల కోసం ఏదైతే ఉందో ఏదైతే ఐదు లక్షల కార్డు అనేది అది కూడా ఇస్తాం. మరి ఇప్పటికే మరి ఇందిరా మరి ఇందిరమ్మ ఇండ్లతోనే కాకుండా చేయూతను రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు కూడా మా మార్చుడే కాకుండా మరి
విద్యా వికాస్
ఉద్యోగస్తుల కోసం ఏదైతే మనం కార్యక్రమం పెట్టుకున్నామో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అనుకున్నాం. దానిలో ఇప్పటికే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాం. ఇప్పుడు మనకు బళ్ళు ఉన్నాయి కానీ సార్లు లేరు, చెప్పేటోళ్ళు లేరు. దానికోసం టెట్ అనేది పెట్టి ఇప్పుడు ఇరవై తారీఖు నాడు, ఇప్పుడు మన పదమూడు తారీఖు నాడు ఓట్లు అయిపోగానే ఇరవై నుంచే టెట్ నిర్వహిస్తున్నాం. మరి వచ్చే విద్యా సంవత్సరం వరకు మరి ప్రతి గ్రామాల్లో మరి సరిపడేటువంటి మరి సార్లు టీచర్లను కూడా నియామకాలు కూడా జరుగుతాయి. మరి విద్య జరుగుతుంది, మరి మహిళలకు ఉన్న సంక్షేమం జరుగుతుంది. ఏదైతుందో మరి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు మిగులుతుంది. మరి ఇంతగా మరే కాకుండా మీరు ఏదైతే ఆశీర్వదించారో, మీరు ఏదైతే ప్రభుత్వం చేశారో ఇవాళ పోయేది కాదు, ఈ ఎన్నికలతో కూడా ఏం పోయేది కాదు. ఇక్కడ ఢిల్లీలో ఏదైనా కింది మీద అయినా పోయేది ఏం లేదు, అక్కడ కూడా వస్తుందని నూట్లు వారు నమ్ముతున్నాము. కానీ ఇక్కడ మాత్రం ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుంది. రేపు ఏ పనికైనా కానీ మరి మంత్రులు మనకు పొన్నం ప్రభాకర్ బీసీ బిడ్డ, మరి మొత్తం తెలిసిన వ్యక్తి, మీ మల్లుపల్లెను మరి ఇప్పుడు గ్రామ పంచాయతీగా చేసింది కూడా ఆయననే వ్యక్తి, మీకు తెలుసు. ఇప్పుడు ఆయన ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు. రేపు మీ మల్లుపల్లెకి ప్రతి సంవత్సరం చూస్తున్నాం, వస్తుంది బ్రిడ్జ్ కొట్టుకపోతుంది, ఉన్నాయి కొట్టుకపోతున్నాయి. దానికి శాశ్వతంగా ఏదైనా ఒకటి చేయాలనే రూపకల్పన చేయాలనే దానికోటి ఇట్లాంటి పరిస్థితి మళ్ళీ భవిష్యత్తులో జరగద్దు అని మరి ప్రతి సంవత్సరము రిపీట్ కావద్దన్న దృష్టితో కూడా మరి అన్ని కార్యక్రమాలు, అన్ని సంక్షేమ ఫలితాలు అన్నీ ఇస్తాం. కాబట్టి మీరు మొన్నటి ఎన్నికల్లో ఏదైతే అసెంబ్లీలో ఏ విధంగా మరి మాకు అండదండలు ఉండి మాకు ఆశీర్వదించారో, మరి పార్లమెంట్ ఎలక్షన్లో మా అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పేరు పేరున మీ అందరూ కోరుకుంటూ
జై కాంగ్రెస్. చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే చేతి గుర్తుకే.
ఇప్పుడు.